అందరికీ గుడ్ న్యూస్. చాలా రోజుల తర్వాత అలేఖ్య చిట్టి పికిల్ సుమా టాక్స్ వల్ల ఛానల్లో కనబడింది అనమాట. ఎందుకంటే వాళ్ళు ట్రిప్ వెళ్ళారు. చాలా రోజుల తర్వాత ట్రోల్స్, మీమ్స్ అన్నీ ఆగిపోయాయి కదా ఇప్పుడు, అందుకని బయటకు వచ్చింది పాప. మళ్ళీ పచ్చళ్ళ బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, అది కూడా తక్కువ కాస్ట్తో. ఈసారి తిట్టడాలు ఏముండవు, సో జనాలను కూడా హైడ్ చేసుకుంటున్నారంట. మీరు ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళండి. ఇంకోటి ఈమెను చూస్తుంటే చాలా బాధగా డల్గా అలా ఉంటుందేమో అనుకున్నా, కానీ పర్లేదు మంచిగానే ఉంది ఆమె, అసలు ఆమెకి ఫరకే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ట్రిప్పులు తిరుగుతుర్రు, వచ్చిన పైసలతో ఉన్న బిజినెస్ పోయినా సరే ఎలాగో ఉన్న పైసలు జమ చేసుకున్నారు కదా, కొంచెం రెవెన్యూ వస్తుంది కాబట్టి మంచి ట్రిప్పులకి వెళ్ళారు. కారు కొన్నది సుమా గారు, అండ్ ఇప్పుడు ఫ్లైట్ కూడా ఎక్కారు. మరి ఎక్కడికి వెళ్ళారు ఏమో తెలియదులే, కానీ మాల్దీవ్స్కి వెళ్తే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర బాగానే బిజీ డబ్బులు ఉన్నాయి కదా, బిజినెస్ బాగా రన్ అయింది. ఇక రమ్య గారు అయితే సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారంటామా, సో మంచి ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే అది మనం చేసింది. ఇన్స్టాగ్రామ్లో లక్ష రెండు లక్షలు వచ్చే views, million million views, five millions అలా వస్తున్నాయి. యూట్యూబ్లో అసలు మామూలుగా రావట్లేదు, ఇంకా three lakhs four lakhs five lakhs views వస్తున్నాయి. అంటే దానికి రెవెన్యూ లెక్క పెట్టుకున్న ఎంతో కన్నా మంచి డబ్బులు వస్తాయి నెలకి. ఏ పచ్చళ్ళు పెట్టకపోయినా సరే బతికే తెలివితేటలు మనం ఇచ్చేసాం వాళ్ళకి. ఒక వీ ఒక వీడియో చేసుకొని పెట్టుకున్నా చాలు, ఒక నిమిషం వీడియో ఒక లక్ష పోయినా మంచి రెవెన్యూ వస్తుంది. అండ్ పూసలు అమ్ముకున్న వాళ్ళని ఫేమస్ చేస్తాం మనం, పచ్చళ్ళు అమ్ముకున్న వాళ్ళని కూడా ఫేమస్ చేస్తాం. అది మన వాళ్ళకున్న పెద్ద హృదయం ఇదనమాట. ఎందుకంటే అలే అంటే ఆ లక్ష్య గారు కనబడ్డారు కదా, ఆ సంతోషంలో వీడియో చేసిన ఫొటోస్ కూడా వేస్తాను, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా.